రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ దేశ తిరుగుడు వాడు దాసారి వాడే రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ దాసన్న పూ మీద కన్నేసినాడే రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ తొడబోతే మా నాయ తొక్కుదున తోట రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ కలువోతే వయగాని గదుమ దుంకుదున రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ శైవోతే వయగాని తెంపుదున పూలు రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ ఆ పువ్వు తెంపంగా ఎవరు చూసిరో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ తోట కాడుండాది తోట నంచారు రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ నువ్వు తెంపిన పువ్వు నాకీ రాజా రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ ఇస్తగా నిరవై పిల్ల విరపల్లెదాకా రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ వీరపల్లి గులు దాటి వీరనంది దాటి రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ వీరపల్లి గులు దాటి వీరనంది దాటే రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ పిగనన్నవి అయ్యని తాన పూలో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ నీ కన్నా సక్క నా ఇంట్లో ఇల్లాలే రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ పూల కోసరమయ్యి భూములు దేగొస్తూ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ నీ పెద్ద పెండ్లనికి బేడిలయ్యని రో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. నీ నడిపి పెళ్ళన్ని నరికి పెట్టని రో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. నీ చిన్న పెళ్ళన్ని చిదిమి పెట్టని రో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. గొడ్డన్న జావజిరని దొడ్డిలోన రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. మదిగొల్లు గుంజంగా నేను వారదూతో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. పామన్న గనురని పెద్ద నేలో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ.
రామ రామ శరణ రామ రామ.
నా ఇంటి కలిగా పని మందుకిత్తో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. తేలన్న గర్వ నిరని చిట్కెనేలు రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. చెప్పుతో రాయంగా నేను వారదూతో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. మొగిలన్న ఉయ్యని రని మోటకాడ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. మొగిలి పూలకొచ్చి ముఖము చూసొత్తో రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ. జాజన్న ఉయ్యని రని జలజిలోన రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ రఘురామ రామ శరుణ.
ఆ,
జాజి పూలకొచ్చి దూదమాడొత్తు రఘురామ రామ శరుణ.
అమ్మ అమ్మ, నిజంగా ఎట్లా పాడుతున్నావు అంటే పాటలు అసలు ఇంతసేపు పాడితే ఎంత టోళ్ళకైనా ఒక పాటకి ఇంతసేపు పాడితే అలిపి వస్తుంది. ఇన్ని పాటలు అసలు నాకు సమయం ఇవ్వకుండా కొట్టేసుకోపోతూనే ఉన్నావు, పాడుతూనే ఉన్నావు, పాడుతూనే ఉన్నావు. నేను నిజంగా నువ్వు అంత పని చేస్తావంటే నేను నిజంగా నమ్మలే, కానీ అలుపు అనేది లేదు. ఈ నువ్వు పాటలు పాడుతుంటేనే తెలుస్తుంది.
లేదు.
కొంచెంసేపు నాకైనా కాస్త పాడితే దమ్ము వస్తుంది, అలిపి తీసుకోవాలనుకుంటారు ఎవరైనా. నీకు పాటలు ఇంత నాన్ స్టాప్ ఇక్కడనే అలిపి రావట్లేదంటే ఎంత పని చేస్తున్నావో నాకు ఇప్పుడే తెలిసింది. నువ్వు చెప్తే కాదు కదా, ఇప్పుడు నువ్వు చూస్తున్నా కాబట్టి నాకు అర్థమైంది. నిజంగా అమ్మా అసలు నీకు నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టాలి అంతే.
ఎందుకమ్మా మీకే నేను దండం పెట్టాలా?
ఎందుకమ్మా మీరు పెద్దోళ్ళు మస్తు కష్టం చేసి అన్ని జీవితాలన్నీ ఉమ్
అంతేగాని అన్నీ చేసినాము, అన్ని కష్టం చేసినాము, అంతా చేసినాము.
ఉమ్.
అంత చేసినాము. ఇక ఇప్పుడేమో ఇంకా కష్టం తప్పలేదు, ఏం చేస్తాం సార్.
ఇంకా కష్టం చేస్తూనే ఉన్నావు. మళ్ళా మీ ఆయనకి ఎన్ని అంటున్నావు, ఆపరేషన్ అని అంటున్నావు, బీపీ షుగర్.
ఆపరేషన్ అయింది, మళ్ళీ ఏలుకో ఆపరేషన్ అయింది.
ఉమ్.
ఏలుకు ఏలుకు ఆపరేషన్ అయితే నాలుగు లక్షలు అయినాయి. నడుము ఆపరేషన్ అప్పుడు అసలు బతికేటోడు కాడు.
ఆ.
అప్పుడు నడుము ఆపరేషన్ పదేళ్ళు అయినా అప్పుడు నడుము ఆపరేషన్ అయింది.
ఉమ్.
ఇప్పుడు ఏది ఇట్లా కింద పడితే వంగలేడు ఆయన.
ఆ.
అందరినీ మళ్ళీ బీపీ షుగర్
ఉమ్. బాబా.
ఎట్లన్నా మందుల మీద బతుకుతున్నాడు మేడం ఆయన.
ఉమ్. నిజంగా మరి గిన్ని పనులు చేస్తున్నావు నువ్వు. పొద్దునట్టే పనులు అపార్ట్మెంట్ చూసుకుంటా అంటున్నావు, ఇంట్లో పని చేస్తాను అంటున్నావు, కార్ పార్కింగ్ కాడ కడుగుతా అంటున్నావు, మళ్ళా ఎన్ని అయిపోయినాక ఇస్త్రీ చేస్తా అంటున్నావు. మీ ఆయ- మరి ఎన్ని పనులు చేసుకునే నెలకి ఎంత సంపాదిస్తున్నావు?
నేనా నెలకైతే మేడం మా ఆయనకి ఎనిమిది వేలు ఇస్తారు, మా ఆయనకి ఎనిమిది వేలు, నాకు ఇండ్లలో పదకొండు వేలు వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఇస్త్రీ చేస్తే ఒక నాలుగు వేలు అని వస్తాయి నెలకు.
మొత్తానికి అయితే ముప్పై వేలు.
సంపాదిస్తాం మేడం.
బాబా గ్రేట్.
సంపాదించిన అంటే నువ్వు తీసుకోవు, లేదంటే నాకు ఇవ్వవు.
ఉమ్.
కానీ చేసింది చెప్తే ఈడ కాకుండా దేవుని తనన్నా చెప్పాలి, అంతే కదా.
అంతే కదా. ఉమ్. అబ్బా అబ్బా. నిజంగా
భగవంతుని తనన్నా చెప్పాలి ఏదైనా,
ఎంత తెలి ఇప్పుడు నువ్వు ఒక ఎంతో మందికి ఆదర్శం అన్నట్టు. ఇంత కష్ట అంటే ఇంత వయసులో కూడా ఇన్ని పనులు చేసుకుంటా గింత పొద్దుగాల లేచి ఇన్ని పనులు చేసుకుంటున్నావు అంటే నిజంగా ఎంతో మందికి మాలాంటి ఎంతో ఆదర్శం అన్నట్టు నువ్వు.
అంతే కదా మేడం. మరి ఇప్పుడు చేసుకుంటేనే ఇవాళ ఇట్లా అయింది, మళ్ళీ రేపేంది, రేపు ఇట్లా అయింది, ఎల్లుండి ఏంది, ఇట్లా ఆలోచించుకోవాలి.
ఉమ్. ఉమ్. బా.
ఇవాళ ఇక్కడ వస్తుందంటే రాత్రి నేను ఎప్పుడు లేవాలి, పని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు పోవాలి, ఇది ఆలోచన.
ఉమ్. అమ్మా మరి ఎన్ని ఆలోచనలు నువ్వు నువ్వు అనుకున్న టైంకి వచ్చినావా? ఉమ్.
పన్నెండు గంటలకల్లా పోవాలనుకున్నాం, పన్నెండు గంటలకల్లా వచ్చిన.
బా. ఉమ్. మరి పనులన్నీ చేసేసినావా?
పనులు అన్నీ చేసేసిన, పనులు అన్నీ చేసేసి ఐదు గంటలకల్లా నేను తానం అయిపోయింది, పూజ అయిపోయింది, మా బిల్డింగ్లో ఒక ఇల్లు అయిపోయింది
ఉమ్. బాబా ఐదు గంటల వరకే?
ఐదు గంటల వరకే.
వామ్మో నాయనో, చలి గిట్ట ఏం లేదా నీకు?
ఏం లేదు,
చలి పెట్టదా? బాబా మరి ఈ మిగతా పనులన్నీ చేసేసినావా మరి? ఎలా అన్నీ చేసేసి ఏడ మాట పడకుండా?
అన్నీ చేసేసిన, అన్నీ చేసేసిన, అన్నీ చేసి ఇక మా ఆయనకు చెప్పి ఇక్కడ వచ్చేసిన.
ఉమ్. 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 మరి మీ ఆయనకి చెప్పిట్టు వస్తుంటే మరి ఇంటికాడ బువ్వలు పెడతారు, మీ ఆయనకి పెట్టుకొని తింటాడా?
వా పెట్టుకొని తింటాడు, పెట్టుకొని తింటాడు, తిరుగుతాడు మంచిగానే.
ఉమ్.
కానీ లేదంటే కష్ట పని చేయడానికే నడుము అట్లా అయింది, కాళ్ళు అట్లా అయింది అని కష్ట పని
ఉమ్. మరి గిట్ట వస్తుంటే ఎందుకులే అని అనలేడా?
ఏమనలే.
ఉమ్.
ఇంకా ఆయననే ఇన్ని పాటలు పాడతావు, అందరు వాడుతురు, నువ్వు ఎప్పుడు పోవు, నేసుకోవు, ఎప్పుడు వాడవు అంటానంట.
ఉమ్. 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 మంచిగా వాడమని చెప్తాడు. ఉమ్.
పాడమని చెప్ప ఊళ్ళో ఉన్నప్పటి నుంచి అయినా కానీ పాడేది తెలుసు కదా వాళ్ళకు, మా ఊళ్ళకి తెలుసు, మా ఇంటి వాళ్ళకి అందరికీ తెలుసు.
ఉమ్.
మీ పాట పాడుతుంది, పెళ్ళిళ్ళ కాడ పోయినా ఏడ పోయినా పాట పాడుతుంది, అట్లా పాడుతుంది అని తెలుసు.
ఉమ్. అంతే
పాడుతుంది, ఎట్లా అయినా పాడుతుంది అని వాళ్ళకి తెలుసు. ఇంకెందుకంటారు.
అంతే. నిజంగా అదృష్టవంతురాలు నువ్వు.
నేను ఏం అదృష్టం మంత్రాలను కానీ మేడం, ఆడపిల్ల లేక అదృష్టం ఎక్కడిది నాకు
ఉమ్. ఆడపిల్లలు లేకుంటే అదృష్టవంతులు కారా?
కాదు.
ఆ.
ఎందుకు కాదు?
ఆడపిల్లలు లేకపోతే అదృష్టం కాదు ఇది, కష్టమే కాదు, కష్టమే.
ఎందుకు అంత ప్రేమ ఆడపిల్లలంటే నీకు? ఆడపిల్లలంటే ఎందుకు అంత ప్రేమ?
అవును, ఆడపిల్లలు అంటే ఒక ప్రేమ ఉంటది.
ఉమ్,
ఎంత దూరాన్ని ఉన్నా కానీ అమ్మ నాయన అని అంటారు.
ఉమ్,
ఇప్పుడు నేను మనం వచ్చిన నా వయసు ఎంత అయింది, మా అమ్మ నాయన ఉన్నప్పుడు అయ్యో మా నాయన అగో అడుగు ఆమె చూసింది మా నాయన, అయ్యో మా నాయన అయ్యో మా అమ్మ ఇట్లా దేవులాడతాం.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఎవరు దేవులాడతారు? ఆడపిల్లలమంటే అదొకటి.
ఆడపిల్లల ప్రేమే వేరు.
ఉట్టి పని పండు మనసాయే పెట్టి పొయ్యాని పండు పెట్ట మనసాయే పెట్టి పొయ్యాని పండు పెట్టి పొయ్యని పండు పెట్ట మనసాయే చిట్కెముల వేటేరు చిట్టి రాసేరు చిటికెముల వేటేరు చిటికెముల పెట్టేరు చిట్టి రాసేరు జల్లెట్ల వేటేరు జాబి రాసేరు జల్లెట్ల వేటేరు జల్లెట్ల పెట్టారు జాబి రాసేరు తోవేంటి ఓ ఏటి తెలుగు నాయన్న తోవేంటి ఓ ఏటి తోవేంటి ఓ ఏటి తెలుగు నాయన్న ఈ చిట్టి మా వరకి ఇచ్చి వచ్చేవా ఈ చిట్టి మా వరకి ఈ చిట్టి మీ వరకి ఇచ్చి వచ్చాను గాని ఇచ్చి వచ్చాను గాని విల్లెరగనైతే ఇచ్చి వచ్చాను గాని ఇచ్చి వచ్చాను గాని విల్లెరగనైతే పోయి వచ్చాను గాని పొందెరగనైతే పోయి వచ్చాను గాని పొయ్యి వచ్చాను గాని పొందెరగనైతే పోవంగా దానిల్లు భోగి దర్వాజా పోవంగా దానిల్లు పోవంగా దానిల్లు పోగి దర్వాజా రావంగా దానిల్లు రాతి దర్వాజా రావంగా దానిల్లు రావంగా దానిల్లు రాతి దర్వాజా ఎల్లంగా దానిల్లు ఎండి దర్వాజా ఎల్లంగా దానిల్లు ఎల్లంగా దానిల్లు ఎండి దర్వాజా మల్లంగా దానిల్లు మంచి దర్వాజా మల్లంగా దానిల్లు మల్లంగా దానిల్లు మంచి దర్వాజా దానింటి ముంగాల కలియాప చెట్టు దానింటి ముంగాల దానింటి ముంగాల కలియాప చెట్టు వా చెట్టు మీదుండా వతిరామ చిలుక వా చెట్టు మీదుండా వా చెట్టు మీదుండ వతిరామ చిలుక వాసిలుక పేరేమి రాజు పేరేమి వాసిలుక పేరేమి వాసిలుక పేరేమి రాజు పేరేమి వాసిలుక తిరుపతమ్మ రాజు పుచ్చయ్య వాసిలుక తిరుపతమ్మ. మా అమ్మ నాయనలు
వా వా.
అంటే ఆడబిడ్డ కష్టం వస్తే అట్లా చిట్టి రాసి అట్లా పంపితే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్న తాను ఇచ్చేస్తుంది అట్లా.
ఉమ్, ఉమ్. వా. నిజంగా నీకు ఎంత ప్రేమ ఉందో, కళ్ళ పడ్డ నీళ్ళు కూడా ఫట్ట ఫట్ట అంతే ప్రేమతోటి వచ్చేస్తున్నాయి. నిజంగా పాట పాడితే పాట పాడడం పాడవలేయడమే కాకుండా పాటలు లీనమైపోయి నిజంగా ఎమ్మటెమ్మటే కన్నీళ్ళు అనేవి. అంత ప్రేమ మీ అమ్మ నాన్న. మీ అమ్మ అంటే ఎక్కువ ఇష్టమా, మీ నాన్న అంటే ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఇష్టమే.
ఇద్దరు ఇష్టం. ఇద్దరు ఇట్లా ఎవరు ఎక్కువ?
ఇద్దట్లో మా అమ్మనే ఎక్కువ నాకు పానం చేసిందంటే.
ఆ.
మా నాయన హైదరాబాద్ ఉండే, మా అమ్మ ఊళ్ళో ఉండే నన్ను పెట్టుకొని.
ఉమ్, ఉమ్.
ఇంకా మా నాయన అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి పండుగకు వస్తుండే. మా నాయన గవర్నమెంట్ జాబ్ ఉండే, హైకోర్టులో కొలువు ఉండే.
ఆ. అమ్మా.
ఇంకా మా నాయన అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తుంది కానీ మా అమ్మ ఇంకా ఊళ్ళో నన్ను పెట్టుకొని మా అమ్మ ఊళ్ళోనే ఉండేది.
మరి నువ్వు ఒక్కదానివే అన్నావు కదా, ఒక్కదానే కదా?
ఒక్కదాన్ని, ఎవ్వరు లేరు, అక్క లేదు, చెల్లెలు లేరు, అన్న లేరు, తమ్ముళ్ళు లేరు. నేను ఒక్కదాన్ని మేడం. నల్ల జరువ కాటెంక పిల్లానివా పిల్లానివా, నాటయ్య వస్తావా పిల్లానివా పిల్లానివా, ఏం పని చేస్తావు పిల్లానివా పిల్లానివా, అన్ని వాళ్ళు వస్తాయి అయ్యా నాకు అయ్యా నాకు. నల్ల జర్వ కాటెంక పిల్లానివో పిల్లానివో, నాటయ్య వస్తావా పిల్లానివో పిల్లానివో, నాటేస్తే నడుములు వస్తావు అయ్యా నాకు అయ్యా నాకు, మరి ఏం పని చేస్తావు పిల్లానివో పిల్లానివో, అన్ని వాళ్ళు వస్తావయ్యా నాకు అయ్యా నాకు. సున్న కుట్ట కాటెంక పిల్లానివో పిల్లానివో, నాటయ్యవో చేవ పిల్లానివో పిల్లానివో, నాటేస్తే నడుములు వస్తావు అయ్యా నాకు అయ్యా నాకు, మరి ఏం పని చేస్తావు పిల్లానివో పిల్లానివో, అన్ని వాళ్ళు వస్తావయ్యా నాకు అయ్యా నాకు. చీకటింట్లో సినిమా చూడ వస్తావా పిల్లానివో పిల్లానివో, కాదంటే పానం వస్తుంది అయ్యా నాకు అయ్యా నాకు.
<laughs>
అట్లా అన్ని వేస్తే నడుములు వస్తాయి.
ఉమ్.
మరి ఇంకా ఇంకేం చేస్తా చెప్పు? ఆమె అన్నీ చేస్తే నడుములు వచ్చాయి, ఇంకేం చేస్తుంది?
<laughs> ఏం చేయను. ఉమ్.